ఇచ్చే ముందు కొన్ని నామ్స్ ఉంటాయి మనకి. కాషన్ ఇవ్వడం, అనౌన్స్మెంట్ చేయడం, అయిన తర్వాత మోకాల కొట్టాలని.
సార్ అది మనం ట్రైనింగ్లో చెప్పడానికి ఉంటుంది కానీ ఫీల్డ్లో అక్కడ అది మనం చెప్పడానికి విన్నా మనం అనకూడదు సార్. అది కొంచెం వాళ్ళు అక్కడ ప్రాక్టికల్గా కూడా వినరు సార్ అక్కడ, అంతే. అక్కడ వినరు సార్.
కానీ కొంతమంది ఆఫీసులు చెప్తారు కదండి,
అది ఒక ఏదో స్ట్రీట్లోను మామూలుగా వాళ్ళకి మనకు ఆపోజిట్లు ఉండి ఒక ఆర్గనైజ్డ్ ఇష్యూ అయితే చేయొచ్చు. అదేంటంటే మాస్ ఒక గ్రామం కాదు, చుట్టుపక్కల పది పదిహేను గ్రామాలు వచ్చి చుట్టుముట్టేశారు. మీరు ఎన్ని వేల మందిని మీరు చేస్తారు, ఏ మెగాఫోన్ మీకు అక్కడ మా వినిపిస్తుంది వాళ్ళకి అని అన్నీ చెప్తున్నారు.
గాల్లో కాల్చాలని, మోకాల కాల్చాలని.
అది ఒక ఎగ్జాంపులర్ ఇష్యూ.
సార్ మీరు అది చూసుకున్న తర్వాత పూర్ణచంద్ర గారు ఉన్నారు, సిటీకి వచ్చి ఉన్నారా?
వచ్చాను. వచ్చిన తర్వాత ఏమైనా సిటీకి నీకు విల్లింగ్ లేదు అందరూ అడుగుతున్నారంటే, నా ఎవరు ఇస్తారు సార్, మీరు ఇస్తారు, నీకు విల్లింగా చెప్పాను, విల్లింగా సార్ అన్న. అయితే ఒక అప్లికేషన్ రాశాను అక్కడ, మీరు నెంబరు ఫోర్ డేస్లో నేను రిపోర్ట్ అయ్యాను విశాఖపట్నం.
విశాఖపట్నం. ఎక్కడ పోస్టింగ్?
పోస్టింగ్ వచ్చిన వెంటనే ఆయన అన్నారు, నువ్వు నీకు పోస్టింగ్ లా అండ్ ఆర్డర్ ఇవ్వను, నాకు క్రైమ్ ఇంపార్టెంట్, నువ్వు సీసీఎస్లో చేయాలన్నారు. మీరు ఏం చేస్తే చేస్తాను. అక్కడికి వెళ్ళే కూరుకోవాలి. ఇక్కడ పోర్ట్లో అక్కడ బోత్రా కంపెనీ అనే ఒక పెద్ద స్టీవ్డోరింగ్ కంపెనీ ఉంది ఇక్కడ. ఆ బోత్రా కంపెనీలో కోల్ స్కామ్ జరిగింది పెద్దది. అందులో చాలామంది పోలీసులు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. నీ మీద నాకు నమ్మకం, అది చాలామంది మన పోలీసులను కూడా ఫిక్స్ చేసి పడేయాలి, ఎవరు తప్పు చేసినా వదలకూడదు, నీకు అప్పు చెప్తాను నీ కేసు అని నాకు చెప్పారు. నేను చాలా నీట్గా చేశాను, ఇంక్లూడింగ్ మా స్టాఫ్ ఎవరున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసాం ఆ కేసు.
అవునా? ఎంతమంది
ఇద్దరు పోలీసులు కూడా అరెస్ట్ చేశాను.
అంటే ఎస్ఐ ర్యాంక్
స్టాఫ్ కొల్లుడు అయిపోయారు. వాళ్ళ ఎవిడెన్స్ వాళ్ళ మీద దొరికింది. అప్పటికి నాకు జనరల్ మేనేజర్ ర్యాంకు, ఆ కంపెనీలో ఉండే వాళ్ళు అందరినీ అరెస్ట్ చేశాను.
ఓకే, తర్వాత లాండ్రెడ్ ఇచ్చారా సార్?
తర్వాత అక్కడ అక్కడ ఏం జరిగిందంటే సార్, ఇంకోటి ఆయన కూడా ల్యాండ్ ఆర్డర్ నాకు ఉట్టినేవాళ్ళు అక్కడ అక్కడ గాజువాకలో ఇక్కడ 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 నేను ఈ క్రైమ్లో ఉంటుండగా ఇక్కడ అశ్విని మృదుల అని చెప్పేసి ఒక పెట్రోల్ బంక్ ఓనర్ కూతుర్ని అపార్ట్మెంట్లోకి వెళ్ళి త్రోట్ కట్ చేసి ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న గర్ల్ని చంపేశారు డే లైట్లో, ఉదయం పదిన్నర పదకొండప్పుడు.
అయ్యో.
ఆ కేసులో నేను క్రైమ్లో ఉండేవాడిని. అది ఫోర్త్ టౌన్ కేసు, అది వాళ్ళు చూసేవారు. కానీ సార్ కూడా నాకు పిలిచి చెప్పారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు కాదు, నువ్వు కొంచెం డీటెయిల్కి వెళ్ళాలి అప్పలేదు, చాలా మనకు డ్యామ్స్ ఏమిది, డే లైట్లో ఒక అమ్మాయిని అపార్ట్మెంట్లో చంపిస్తే మనం మా పోలీసు ఇంకేం ఎవరికి జస్టిస్ చేస్తామని చెప్పి నాకు చెప్పారు. లేదు సార్, నేను చాలా దీన్ని చేస్తున్నాను, నేను అలాగే వాళ్ళు వాళ్ళు ప్యారలాలు చేస్తున్నాను, నా టీంని పెట్టుకొని నేను ఓన్గా అన్నీ స్టడీ చేసుకుంటున్నాను. అందులో నేను అలాగా ఊరుకోకుండా ఈ అమ్మాయి తాలూకా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారని కాలేజీ దగ్గరికి వెళ్ళి క్లోజ్గా ఎవరితో ఉంటుందంటే ఒక అమ్మాయి రూమ్మేట్ ఉంది, హాస్టల్లో ఉండేది పాప, సెలవులకు వచ్చినప్పుడు మర్డర్ అయింది ఇంట్లో, అప్పలనాయుడు గారి కూతురు అనమాట ఆమె, అశ్విని మృదులు అని చెప్పేసి. అయితే ఆ పాప ఫ్రెండ్ నేను అడిగాను, ఆ ఫ్రెండ్ వాళ్ళ మదరు యూనివర్సిటీ ప్రొఫెసర్, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పాప నీ క్లా క్లాస్మేట్ కదా, నేను మఫ్టీ క్రైమ్ అంటే నేను మఫ్టీలో ఉండేవాడు, సివిల్ డ్రెస్లో ఉన్నాను. అమ్మ నీ క్లాస్మేట్ కదమ్మా, నీ క్లా క్లోజ్ ఫ్రెండ్ చనిపోయింది, ఇలా చనిపోయింది తప్పు కదమ్మా అంటే, అంకుల్ చాలా మంచిది అంకుల్, ఆమెకి గర్ల్ బాయ్ ఫ్రెండ్స్ కానీ ఎవరితో మాట్లాడడం చాలా డీసెంట్గా ఉంటుంది అంకుల్, ఆ మృదుల నాకు మంచి ఫ్రెండ్, నాకు బాధ వేసి తినలేదు అంకుల్ ఇలాగని చెప్తుంది. వాళ్ళ మదర్ కూడా చెప్పారు, అమ్మ వాళ్ళ మదర్ ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్, అమ్మ అంకుల్ తెలిస్తే నిజంగా ఫ్యాక్ట్ ఏదుంటే చిన్న చెప్పమ్మ డౌట్. అంకుల్ నాకు ఏం చెప్పలేదు అంకుల్, ఒకసారి వాళ్ళ మదర్కి ఈ చిగుర్లు కట్ చేస్తారు లేడీస్కి జడకి, బార్బరు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి కూడా ఈ చిగురులు కట్ చేసిందంట, బా పాప కూడా కట్ చేసి అని చెప్పి, ఆయన పేరు దుర్గారావు, దుర్గారావు పాప కూడా కట్ చేసి అని చెప్పి మా మమ్మీ లోనికి వెళ్ళినప్పుడు నన్ను ఇలా కట్ చేశాడు, ఇక్కడ ప్రెస్ చేశాడు అంకులు, ప్రెస్ చేశాడని చెప్పి నాకు చెప్పింది అంకులు అన్నాడు. అమ్మాయి చెప్పింది.
అచ్చా, మంగళ బాబర్ వచ్చి అమ్మాయిని టచ్ చేశాడు.
అమ్మాయిని మదరే చిగురులు కట్ చేయమని, జడ చిగురులు. అప్పుడు వాడు ఏం చేశాడు, ఇక్కడ ప్రెస్ చేశాడంట షోల్డర్ మీద అమ్మాయిని. ఆ విషయం హాస్టల్కి వెళ్ళి ఆడు చూడు మా ఇంటికి వస్తాడు, మమ్మీ ఇలా కట్ చేయమంటే ఆడు నాకు ఇలా ప్రెస్ చేశాడు ఇక్కడ ఈడియట్ ఫీల్ అని అన్నదంట. మమ్మీకి చెప్పలేదు, మళ్ళీ తిడుతుంది గొడవ అవుతుందని అని ఒక్కటే చెప్పింది. అయితే నాకు ఎందుకో అసలు ఆడెవడు ఇదని చెప్పేసి వస్తే వాడు వీళ్ళ ఇంటి పక్కనే ఒక షాప్ పెట్టుకొని ఉంటాడు. వీళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి డై వేయడానికి దేనికన్నా వెళ్తుంటాడు ఇంటికి. ఆయన ఆయన్ని ఆల్రెడీ మన ఫోర్త్ టౌన్లో పిలిపించారు, ఆడు ఇవన్నీ రాసుకున్నారు, స్టేట్మెంట్ వదిలేశారు. నాకు ఆ పిల్ల చెప్పింది అలాగా నాకు రోజు, కానీ ఆయన ఏదైనా ఎవిడెన్స్ లేకుండా పట్టుకుని చెప్పడు కదా. ఆడు ఒక మిస్టరీ చేశాడు సార్. అది ఏం చేశాడంటే టూ డేస్ పోయిన తర్వాత ఆర్కే బీచ్లోకి వెళ్ళిపోయి వాడు ఒకరోజు సాయంత్రం ఏడు గంటలప్పుడు బట్టలు అన్నీ ఇచ్చేసి నాకు అప్పులు అయిపోయి నేను చచ్చిపోతున్నాను, నేను ఇంక రాను అని అక్కడ మురి ముచ్చిరి బండోడికి అవన్నీ పెట్టేసి, బాబు ఎవరన్నా మా ఊళ్ళో చెప్పి నాకు బతుకు మీద ఆశలేదని నీటిలో దిగి చీకట్లో అలా నడుచుకుని వెళ్ళిపోయాడంట. అప్పుడు మన త్రీ టౌన్ వాళ్ళకి అదంతా ఆడ మురి ముచ్చిరోడు చెప్పాడు, మిస్సింగ్ కేసు కట్టారు, చచ్చిపోయి ఉంటాడండి. నాకు అర్థం కదా, అమ్మాయి అలా చెప్పింది, చచ్చి చచ్చి నేను చూస్తాను, డెడ్ బాడీ వస్తుంది కదా వన్ ఆర్ టూ డేస్లోను ఆ డెడ్ బాడీ వస్తుందని చూస్తాను. ఒకరోజు రాలేదు డెడ్ బాడీ. అది యాక్చువల్గా సముద్రంలోకి వెళ్తే అవర్స్లో వచ్చేస్తుంది వెనక్కి.
అవును అవును.
అది రెండు రోజులు రాలేదు, మూడు రోజులు రాలేదు. అప్పుడు నాకు ఎందుకో డౌట్ వచ్చింది సార్.
స్టార్ట్ అయింది.
అప్పుడు ఆ టవర్ లొకేషన్కి వెళ్ళాను. టవర్ లొకేషన్కి వెళ్తే మా వాళ్ళు ఫోర్త్ టౌన్లో ఏం చేశారు, ఈ షాపు ఇంటి పక్కనే షాపు, ఇంటి పక్కన షాప్ అని వాడు వెరిఫై చేసి ఇక్కడే ఉంటాడు కదా, ఇదే టవర్ వచ్చిందని వదిలేశారు. కానీ నేను డీప్గా ఆ షాపులో ఉండే వాళ్ళు కొంతమందితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు సార్ ఆ నాన్నకి వీడికి ఫైనాన్స్ విషయం ట్రాన్సాక్షన్ వచ్చాయి, ఆ టూ మంత్స్ ముందు మాధవదారు వెళ్ళిపోయాడు సార్, ఇక్కడ షాపు లేడు సార్ అన్నాడు. కానీ ఆ టవర్ లొకేషన్ అయితే రోజు వస్తుంటాడు ఇక్కడికి సార్, వెళ్ళిన దగ్గర నుంచి రాడు సార్ అని అన్నాడు షాపులో ఉన్నారు. కానీ ఆ రోజు ఇక్కడికి వచ్చింది.
టవర్ లక్ష్మి.
అమ్మ ఈడిదేదో ఈడి మిస్టరీ ఉందా అని చెప్పి నాకు క్లూ దొరికింది. ఆడి మీద పెట్టాను. ఆడు పెడితేప్పటికి ఆడి ఆడి డెడ్ బాడీ లేదు, వాడు మనిషి లేడు. అప్పుడు పెట్టుకుంటే ఏం చేయాలి, ఎలా లాగాలి ఎలా లాగాలి, ఆడు ఫోన్ అన్నీ ఇక్కడ వదిలేసి, ఫోన్ కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. అయిపోతే ఆడు క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరెవరితో ఉంటాడో, ఎవరితో క్లోజ్ మాట్లాడుతుంటాడో చెప్పేసి వాళ్ళందరినీ పట్టుకొని లాక్కొచ్చాను. లాక్కొచ్చి నేను ఎలా చేశానంటే ఈ ఈ కేసులోని విషయంలో అడగలేదు. ఆడు ఎవడో కిడ్నాప్ చేశారు, ఆడు సముద్రంలోకి వెళ్ళిపోయాడంట, ఫ్రెండ్స్ మీద డౌట్ ఉంది, వాళ్ళ ఫాదర్ వాళ్ళ కంప్లైంట్, వాళ్ళ వైఫ్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, నాకు మీరు రెండో నా కొడుకులు అని చెప్పి వాళ్ళని పూరికొచ్చి నా మా లెవెల్లో మేము చూసి ఇంటరాగేషన్ స్టార్ట్ చేశాను. లేదంటే మిమ్మల్ని ఫిక్స్ చేసేస్తాను, మొత్తం మీ అందరూ మీరే చేస్తుంటారు, ఆడితోటి ఎవరెవరు ఉన్నారో అందరూ ఇన్వాల్వ్ అవుతారంటే అది వెళ్ళిపోయాడు సార్. మళ్ళీ రాత్రులు మేము కొంచెం కూడా ఉంటుంది కదా, రాత్రి పంపించాం. ఒకరోజు రాత్రి పది గంటలకి సార్ ఈ నెంబర్ నుంచి నాకు మాట్లాడాడు సార్, ఏమవుతుందో అన్నాడు సార్, ఇక్కడ ఏం జరుగుతుందో అడిగాడు, నేను వెళ్ళిపోయాను రా, నాకు ఇంకా మనిషి బాగోలేదురా అన్నాడు. సముద్రంలోకి వెళ్ళిపోవడం ఏంటి, ఇటు ఫోన్ మాట్లాడడం ఏంటి, ఎక్కడున్నాడని చెప్పాడు. ఎక్కడో మధ్యప్రదేశ్లో పలానా ఏదో గ్వాలియర్ అని ఏదో అంటున్నాడు అన్న. అయితే ఏ నెంబర్ అని ఆ నెంబర్ లొకేషన్కి వెళితే వారణాసి వస్తుంది.
ఆ!
మీకు అర్థమైందా? అప్పుడు ఈయన పట్టుకున్నాం, ఈయన మా కస్టడీలో పెట్టుకొని నీకు అప్పుడప్పుడు చేస్తాను చెప్పరా అంటే ఒకరోజు చెప్పించాడు.
ఆ!
ఆడితో ఆడు వాయిస్ గుర్తుపెట్టించాం.
హ్మ్.
గుర్తుపెట్టించేస్తే అప్పుడు మా క్లోజ్ మా బాస్ పూర్ణచంద్ర గారు ఊరుకోరు కదా, అక్కడ ఉన్నాం ఫ్లై అన్నారు.
హ్మ్.
అక్కడికి మామూలు ట్రైన్ ఇది కాదు, ముందు వెళ్ళిపో అక్కడికని.
ఆ! <laughs> ఆ!
అక్కడ చాలా బ్యూటిఫుల్ ఆపరేషన్ సార్. ఇక్కడ మా టెక్ టీం ఉంటుంది, లక్ష్మోజీ అని ఒక ఇన్స్పెక్టర్ ఉండేవాడు, ఎస్ఐ అప్పుడు ఆయన, నేను ఇన్స్పెక్టర్.
హ్మ్.
లక్ష్మోజీ ఇక్కడ పెట్టాడు, నేను ఇక్కడ టవర్ ఆయన ఫోటో ఆయన ఫోన్ ఉంది, అగో చూడు అక్కడ ఉన్నాడు, నువ్వు పార్క్ ఉన్నారా, పార్క్ ఇటువైపు రా అన్నాడు. ఆడ తిరుగుతున్నాడు అక్కడ కాశీలోను, మేము ఆడడానికి అసలు అలా తిరుగుతున్నాం.
హుహు. ఆ! ఆ!
మీరు నమ్మరు, ఒక దగ్గరికి వచ్చి క్రికెట్ మ్యాచ్ వస్తుంది, ఆడు క్రికెట్ చూస్తున్నాడు ఇలా పట్టుకొని, ఆడు మేము గుర్తుపట్టలేం కదా, ఇక్కడ ఆడు బాగా గుర్తుపట్టడానికి కూడా పట్టుకెళ్ళాము.
హ్మ్. ఆహా!
దాని మన సార్ ఈడే సార్ అన్న, నేను ఒకవైపు మా ఎస్ఐ ఒకవైపు ఇలా చేయలో ఆడిని మెడ పట్టుకున్నా.
ఆ! ఆ!
ఇలా చూశాడు, ఆడికి అర్థమైపోయింది.
ఆ!
ఏం దుర్గారావు బాగున్నావా అన్న, సార్ సార్ ఏడు సార్ ఏడు సార్ అన్న.
హ్మ్.
ఇలాగా మేము చెప్తున్నా, కారు పెట్టుకున్నాం మేము దూరంగా.
సూపరండి అప్పుడు. ఆ!
కారు పెట్టుకుంటాడు, కారు ఎక్కాడు, కారులో అన్నీ చెప్పేస్తున్నాడు సార్.
ఆ! <chuckles> అవునా?
అదే ఇంకా మేమేం అడగలేదు సార్, తప్పైంది సార్, నేను అలాగ అనుకోలేదు సార్, ఆ దొంగ నా కొడుకు ఈడొక ఇద్దరిని పట్టుకెళ్ళాడు నర్సీపట్నంలో, ఆ యదోని చంపొద్దని అని చంపేశాడు సార్, ఇది ఏదో ఆడు చెప్పేస్తున్నాడు.
ఆ!
నేను వెంటనే మా సార్కి అక్కడి నుంచి మొబైల్ కాశీ విశ్వేశ్వరుడు ఇంకా నాకు ఫోన్ చేయలేదేటో అని అనుకున్నాను, అయ్యా నీ ఫోన్ వచ్చింది, తను ఏదో సినిమా వచ్చింది, ఆ సినిమా చూస్తాను ఇప్పుడు అన్నారు.
ఆ!
సార్ డన్ సార్, వీడే సార్ అన్న, వెరీ గుడ్ అని అనుకున్నాను.
ఆ! ఆ!
తెచ్చాం. మీరు నమ్మరు సార్, ఎక్కడైతే ఏ అపార్ట్మెంట్లో చంపారో పూర్ణచంద్రరావు గారు సార్, ఆ అపార్ట్మెంట్ దగ్గర ఈయన తీసుకెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారు.
హుహు.
ఇప్పుడే ప్రెస్ మీట్లో మా టీంకి ఓపెన్గా వన్ ల్యాక్ అక్కడ మీడియా ముందు ఇచ్చాడు మాకు.
ఓహ్! సూపర్.
అది సార్ ఆడు బంగ్ ఆడు అప్పులు అయిపోయాడు.
ఎందుకు చంపాడండి వాడు?
యాక్చువల్గా ఇంట్లో ఆ ఫాదర్కి ఆడికి అప్పులు ఉన్నాయి కదా, వీళ్ళు కొంచెం డబ్బులు ఉండేవాళ్ళే, పెట్రోల్ బంక్ ఓనరు, ఈమెమో అడ్వకేట్ అశ్విని మృదుల మదర్ అడ్వకేట్. ఆమె అడ్వకేట్ అవ్వడం వల్ల వాళ్ళ దగ్గర బంగారం అది ఉంటుందని చెప్పి వీడికి తెలుసు. వాళ్ళ ఇంటికి ఎప్పుడు ఆ పెట్రోల్ బంక్ వెనకతలే ఇది బార్బర్ షాప్ అది ఉంటుంది.
హ్మ్.
ఆమె హైదరాబాద్ వెళ్ళా, వీడు అప్పు అడిగాడు ఆమె. అప్పు అడిగితే నేను ఇప్పుడు దుర్గారావు ఇప్పుడు లేదు, నేను హైదరాబాద్ పని ఉంది కోర్టు పని హైకోర్టుకు వచ్చిన తర్వాత నీకు చూస్తానులే అని చెప్పింది. ఆమె హైకోర్టుకి వెళ్ళిపోయింది, అమ్మాయి ఒక్కరిది ఉంటుంది, ఫాదర్ బంక్ దగ్గర ఉంటాడని చెప్పి వీడు వీడు తెలిసినాడు కదా, వెళ్తాడికి మంచినీళ్ళు అడిగాడు. అమ్మాయిని పుష్ చేసుకుని వెళ్ళిపోయారు. వెళ్తాడికి ఆఖరి ఓపెన్ చేశారు, అక్కడ ఏం లేవు. ఓపెన్ లేకపోవడం వల్ల ఇంక చెప్పేస్తానని చెప్పేసి ఆమె ఉంటే మెల్లం చైన్ అది లాగేసి ఆమెను ఇలాగ బ్లేడ్తో చాకుతో కట్ చేసి బాత్రూంలో పడేశారు.
ఒక్కడేనా?
ఇద్దరు, ముగ్గురు, ఈడుని ఇంకొక ఇద్దరు ఉన్నారు వీళ్ళు ఇలా.
హుహు. అమ్మాయి అప్పుడు అడ్డుకున్నందుకు క కాదు అక్కడ ఎందుకు పట్టుకున్నాడండి ఇక్కడ టచ్ చేసాడు?
ఇంకా అంటే చిన్న అమ్మాయి పట్టుకొని పెట్టేశారు. ఆడు ఎంత ఆడపిల్ల కదా ఇలాగే ప్రెస్ చేశాడు అంతే ఎదవాడు.
అడిగారా మీరు?
నేను తర్వాత అడిగాను, సార్ ఏదో మా అమ్మలు ఏం చేశాను ఇంటెన్షన్ కాదు సార్ ఏదో అన్నాడు. కానీ ఆ చిన్న పిల్ల ఇచ్చిన క్లూ సార్ నాకు, ఎవరు క్లాస్మేట్
ఆ చిన్న పిల్ల ఇచ్చిన క్లూ, ఈడు చేసిన మిస్టేక్ మీ కేస్ బ్రేక్ అవుతుంది.
నాకు చూసారు అదే నేను అందుకే నేను ఎప్పుడైనా సీన్లోకి వెళ్ళిపోయినప్పుడు కూర్చుండిపోతాను ఎక్కువ, దేని మీద ఏదో ఒకటి మనం సార్ ప్రయత్నం చేయాలి. ఇలాంటి కేసు చాలా ఉన్నాయి చెప్తే మనకి అవ్వదు.